Life style, working environment, ఇండోర్స్లో ఉండటం, ఏసీకి ఎక్కువగా అలవాటు పడటం వల్ల మనం తరచుగా వింటున్న పదం dry eye. ఈ వీడియోలో మనం dry eye అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది, ఎలాంటి tips పాటించాలి అనే విషయాల గురించి తెలుసు. ఒకవేళ మీరు ఈ ఛానల్కి మొదటిసారి వస్తే కంటి ఆరోగ్యానికి సంబంధించి ఇటువంటి మరిన్ని ఆరోగ్యకరమైన వీడియోస్ చూడటానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్ను పొడిబారటాన్ని dry eye అంటాము. Dry eye అనేది చాలా కామన్ ప్రాబ్లం. ఇది వృద్ధులలో తరచుగా దీర్ఘకాలిక సమస్య. మనం ప్రతిసారి కంటి రెప్పలు మూసినప్పుడు కంటి మీద ఉండే సన్నటి నీటి పొర కంటి పైభాగం మీద వ్యాపిస్తుంది. ఈ నీటి పొర కంట్లో పడే దుమ్మును శుభ్రం చేయటానికి, కన్ను ఇన్ఫెక్షన్ రాకుండా, కంటి మీద రాపిడి లేకుండా ఒక చమురులాగా చూపు స్పష్టంగా ఉండటానికి సహాయం చేస్తుంది. మన కంటి రెప్పలు నిమిషానికి పది నుంచి ముప్పై సార్లు కొట్టుకుంటాయి. కంటి రెప్పలు కొట్టుకున్నప్పుడు అధికంగా ఉండే నీరు కంటి మూల ఉన్న చిన్ని రంధ్రాల ద్వారా ముక్కు వెనక భాగంలో ప్రవహిస్తాయి. కన్నీటి ఉత్పత్తికి అది బయటకు ప్రవహించే పరిమాణానికి బ్యాలెన్స్ లేనప్పుడు dry eye వస్తుంది. Dry eye ఉన్నవారు తగినంత కన్నీళ్లను ఉత్పత్తి చేయలేకపోవడం లేదా వారి కన్నీళ్ల యొక్క క్వాలిటీ తక్కువగా ఉండటం జరుగుతుంది. డ్రై ఐకి కారణాలు చూస్తే dry eye సహజంగా అరవై ఐదు సంవత్సరాలేళ్ల పైబడిన వారిలో వస్తుంది. కొన్ని దీర్ఘకాలికంగా వాడుతున్న మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల, రుమటాయిడ్ ఆర్థరైటిస్, షుగర్ వ్యాధి, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కన్ను పొడిబారవచ్చు. రెప్పల్లో లేదా తెల్లగుడ్డులో వాపు వచ్చిన వారిలో, పొగ, గాలి మరియు పొడి వాతావరణం, కంప్యూటర్ స్క్రీన్ ఎక్కువసేపు చూస్తూ రెప్పవేయటం తగ్గించిన వారిలో, కాంటాక్ట్ లెన్సెస్ వాడేవారిలో, లాసిక్ శుక్లం ఆపరేషన్ వల్ల కూడా టెంపరీగా dryness రావచ్చు. మరి dry eye లక్షణాలు ఎలా ఉంటాయంటే కళ్ళు మండుతున్నట్లు, గుచ్చుకున్నట్లు, దారాలలాగా పుసికట్టడం, ఎక్కువ వెలుతురు చూడలేకపోవడం, కంట్లో నలక ఉన్నట్లు అనిపించడం, రాత్రిపూట డ్రైవింగ్ కష్టంగా ఉండటం, చూపు మసకబారటం, కళ్ళు తొందరగా అలసిపోయినట్లు ఉండటం, కాంటాక్ట్ లెన్స్ పెట్టుకుంటే బాగా ఇబ్బందికరంగా ఉండటం. ఒకవేళ ఈ లక్షణాలు ఎక్కువ కాలంగా మిమ్మల్ని బాధిస్తూ ఉంటే తప్పనిసరిగా కంటి డాక్టర్ని సంప్రదించండి. మీ కంటి డాక్టర్ మిమ్మల్ని పరీక్ష చేసినప్పుడు మీ dryness ఏ మోతాదులో ఉంది, దాని కారణాలు ఏమిటి అని తెలుసుకోవటానికి కొన్ని పరీక్షలు చేస్తారు. అది రక్త పరీక్ష, ఇన్వేజివ్ లేదా non invasive T-BUT test, meibography, staining test. మీ డ్రై ఐకు డాక్టర్ మీకు ఆర్టిఫిషియల్ టియర్ డ్రాప్స్ ఇస్తారు. అయితే ఎక్కువ కాలం డ్రాప్స్ వాడవలసిన సందర్భాల్లో ప్రిజర్వేటివ్ ఫ్రీ డ్రాప్స్ వాడితే మంచిది. డ్రాప్స్ వాడుతున్నప్పుడు కూడా మీకు లక్షణాలు అధికంగా ఉన్నట్లయితే మీ కంట్లో ఉన్న తేమను లేదా నీటి పొర ఎక్కువసేపు ఉంచడానికి టియర్ ప్లగ్స్ లేదా పంక్టల్ కాటరీ చేయవచ్చు. ఒకవేళ dry eye రెప్పల ఇన్ఫెక్షన్ వల్ల వస్తే వామ్ కంప్రెసెస్ అంటే వేడి నీటి కాపడం, రెప్పలను మసాజ్ చేయడం, ప్రతిరోజు క్లీన్ చేయటం తప్పనిసరిగా చేయాలి. dry eye ఉన్నవారు ఈ క్రింది జాగ్రత్తలను పాటించినట్లయితే చాలా వరకు ఉపశమనం కలిగే అవకాశం ఉన్నది. మొదటిది, ఏసీని అతి తక్కువలో వాడకుండా ఇరవై ఐదు డిగ్రీల కంటే ఎక్కువలో ఉంచండి. టూ వీలర్స్ మీద వెళ్ళినప్పుడు ర్యాప్ అరౌండ్ గ్లాసెస్ వాడండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం అనగా ఆయిలీ ఫిష్, ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటే మంచిది. ఉదయాన్నే నిద్ర లేవగానే కళ్ళు మంటలు ఉన్నట్లయితే రాత్రి పడుకునే ముందు టియర్స్ ఆయింట్మెంట్ కానీ డ్రాప్స్ కానీ వాడండి. మీ రూమ్లో తేమను పెంచడానికి హ్యూమిడిఫైయర్ వాడవచ్చు. చదువుతున్నప్పుడు కంప్యూటర్ స్క్రీన్ చూసినప్పుడు బ్లింక్ చేయటం మర్చిపోకండి. రోజుకు ఎనిమిది నుంచి పది గ్లాసుల నీరు తాగండి. వైటమిన్ ఏ లోపం ఉన్నట్లయితే వైటమిన్ ఏ ఉన్న ఆహార పదార్థాలు అంటే క్యారెట్స్, బొప్పాయి, పాలు, గుడ్లు తప్పనిసరిగా తీసుకోవాలి. ఒకవేళ మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్, షుగర్ వ్యాధి, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నట్లయితే దానికి తప్పనిసరిగా సంబంధించిన డాక్టర్కి చూపించి treatment తీసుకోవాలి. dry eye గురించి వివరంగా తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మరిన్ని కంటి సమస్యల గురించి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.